Welcome to Sakshi 3TV news. కర్నూలు హోటల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కర్నూలులో సేవా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. గత 7 సంవత్సరాలుగా ప్రతి ఎండాకాలం దాహార్తుల దప్పికను తీర్చడానికి కర్నూలు నగరంలోని పెద్ద ఆసుపత్రి మరియు కలెక్టర్ ఆఫీసు కూడలిలో ఉచిత మజ్జిగ మరియు మినరల్ వాటర్ వితరణ చలివేంద్రాన్ని నిర్వహిస్తున్నారు.
ముఖ్యంగా చుట్టుపక్కల 5 జిల్లాల నుంచి పెద్దాసుపత్రికి అన్ని రకాల పేషెంట్లు వస్తుంటారు. దానితో పాటు కలెక్టర్ ఆఫీస్కు జిల్లా నలుమూలల నుంచి అనేక మంది వస్తుంటారు. ఇలాంటి సామాన్య ప్రజలకు ఏదైనా మనం కనీస సేవ చేయాలనే ఆలోచనతో కర్నూలు హోటల్స్ అసోసియేషన్ ఈ మజ్జిగ చలివేంద్రాన్ని ప్రతి ఎండాకాలం 60 రోజులు నిర్వహించే ఈ కార్యక్రమాన్ని ఈసారి ఎండలు ఎక్కువగా ఉన్నందున 78 రోజులు నిరంతరాయంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేయూతనిచ్చి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
దా వదిరా. ఫోన్లే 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 పంపిద్దాంలే.
మేము మా అసోసియేషన్ తరఫున గత కొన్నేళ్లుగా ఇక్కడ ఈ కూడలిలో పెద్దాసుపత్రి మరియు కలెక్టర్ ఆఫీస్ కూడలిలో మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి జరుపుతూ ఉన్నాము. ప్రతి ఎండాకాలం 2 నెలలు చేస్తూ ఉన్నాము. ఈసారి ఎండ తీవ్రతలను దృష్టిలో పెట్టుకొని ఇంకొక 15 రోజులు ముందుగానే, అంటే మార్చి 15వ తేదీ నుండే స్టార్ట్ చేశాము. ప్రజలకు మనం ఒక నీళ్లు మాత్రమే కాకుండా ఇంకేమైనా కొద్దిగా సేవ చేయాలనే తపనతోటి మేము ఈ మజ్జిగ ఏర్పాటు చేయడం జరిగింది గత కొన్నేళ్లుగా. ప్రతి సంవత్సరము ఈసారి మార్చి 15న స్టార్ట్ చేశాము. మే 31 వరకు ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా ప్రతిరోజు మినరల్ వాటరు మరియు మజ్జిగ ప్రజలకు ఉచితంగా పంపిణీ చేస్తూ ఉన్నాము ఈ కూడలిలో. అలాగే మేము మా అసోసియేషన్ తరఫున ఇంతకుముందు కూడా ఇలాగే అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఇంకుడు గుంతల కార్యక్రమం చేశాము, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ చేశాము, ఫ్రీ మెడికల్ క్యాంప్స్ చేశాము. తర్వాత వచ్చేసేసి మనకు ఇక్కడ అనాథాశ్రమం ఉంది, వృద్ధాశ్రమం ఉంది. వృద్ధాశ్రమంలో బట్టల పంపిణీ కానీ లేదా వాళ్ళకి సరుకులు కానీ ఇట్లాంటివన్నీ మేము చేసి నిరంతరం ఏదో ఒక సేవా కార్యక్రమంలో మేము మా అసోసియేషన్ తరఫున చేస్తూ ఉంటాము. ఈ మజ్జిగ కార్యక్రమం మాత్రం మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచి స్పందన వచ్చింది. దీన్ని యాక్చువల్లీ చూసేసి మాకు విదేశాల నుండి కూడా, అమెరికా నుండి, దుబాయ్ నుండి కూడా మేము ఫేస్బుక్లో అప్లోడ్ చేయడం చూసేసి, మీరు ఉత్త హోటల్స్ వాళ్ళైనా దీనికి ఇస్తారా, వేరే పబ్లిక్ కూడా మేము కూడా ఇవ్వచ్చా అని చెప్పి వాళ్ళే స్వయంగా స్పందించి ముందరకు వచ్చి అలా వాళ్ళు కూడా చాలామంది అమెరికా నుండి కూడా, దుబాయ్ నుండి కూడా అందరూ ఇట్లా రకరకాల వేరే రాష్ట్రాల నుండి కూడా అందరూ మనకు స్పాన్సర్ చేశారు. ఇట్లా ఈ దాతల సహాయంతో మేము ఈ కార్యక్రమాన్ని ఇన్ని రోజులు దిగ్విజయంగా నడపగలిగినాము. ఈ దాతలందరికీ కూడా మేము పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
కర్నూలు టౌన్ హోటల్ అసోసియేషన్ తరఫున గత 7-8 సంవత్సరాల నుండి కూడా నిరంతరాయంగా జనరల్ హాస్పిటల్కి వచ్చేటటువంటి పేషెంట్లకు అయితేనేమి, సుదూర ప్రాంతాల నుంచి కలెక్టర్ ఆఫీస్కి వచ్చే పబ్లిక్ అయితేనేమి, మనము ఈ కూడల్లో మజ్జిగ మరియు ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం అయింది.
లోగోలు పై పెట్టు. లోగోలు పై పెట్టు.
ఈ కార్యక్రమాన్ని చాలా ఒక్క రోజు కూడా గ్యాప్ లేకుండా నిరంతరాయంగా 78 రోజులు ఈ రోజు కంప్లీట్ చేసుకున్న శుభ సందర్భంలో దీనికి సహకరించినటువంటి హోటల్ అసోసియేషన్ సభ్యులకు, తర్వాత ఇతర ఇతర మెంబర్స్కి అందరికీ కూడా, తర్వాత అట్లే మనకు బ్యాంకులు ఇచ్చినటువంటి కల్కి సేవా సమితి, తర్వాత అవోపా సేవా సదను, స్థలము కేటాయించిన స్థలానికి సహకరించినటువంటి రమదర్శన్ కేశవ్ కానీ, రమా హోటల్ వెంకటేష్ కానీ, తర్వాత మా హోటల్ సభ్యులు అందరూ కూడా ఎంతో సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం వల్ల మేము రోజు ఇక్కడ గమనించింది ఏమంటే, ఇప్పుడు మా ఎండాకాలం ఈసారి తీవ్రంగా ఉంది. ఈ తీవ్రతకు ఎంత ఆనందపడుతున్నారు వచ్చిన వాళ్ళంటే, ఈవెన్ గర్భిణీ స్త్రీలు అయితేనేమి, చిన్న చిన్న పిల్లలైతేనేమి, ముసలోళ్ళు అయితేనేమి, మేము తెరచక ముందే వచ్చి ఎప్పుడెప్పుడు తెరిస్తే ఈ మజ్జిగ సేవించి పోవాలనే ఉద్దేశంతో వారి ఆనందాన్ని చూసిన తర్వాత మాకు కూడా ఎంతో కొంత ఉత్సాహం పెరిగి దీన్ని 60 రోజులు చేయాల్సిన కార్యక్రమాన్ని 78 రోజులు నిర్వహించడం జరిగింది. ఇందుకు సహకరించిన వారికి అందరికీ కూడా స్పెషల్ thanks తెలియజేస్తున్నాను.